చదువుకోవడానికి పాఠశాలకు వెళ్లడానికి సరైనటువంటి బస్సు సౌకర్యం లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి వెంటనే మల్లారెడ్డిపల్లి గ్రామం నుండి బస్సు సౌకర్యం కల్పించాలని విద్యార్థులు కోరుతున్నారు. వీణవంక మండలంలోని మల్లారెడ్డిపల్లి విద్యార్థులు చదువుకోవడానికి చల్లూరు జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో చదువుకుంటున్నారు. గత సంవత్సరం కిందట మల్లారెడ్డిపల్లి గ్రామం నుండి చల్లూరు గ్రామానికి బస్సు సౌకర్యం ఉండేది. ప్రస్తుత సమయంలో బస్సు సౌకర్యం లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చల్లూరు గ్రామానికి చదువుకోవడానికి వెళ్లేందుకు విద్యార్థులు ఆటోలను కిరాయి తీసుకుని వెళ్లవలసిన పరిస్థితి వస్తోందని వెల్లడించారు. ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు కావాల్సిన అన్ని రకాల వసతులను ఏర్పాటు చేస్తున్నామని చెబుతున్నప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న విద్యార్థులు చదువుకోవడానికి సరైన బస్సు సౌకర్యం లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వెంటనే అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి మల్లారెడ్డిపల్లి గ్రామం నుండి చల్లూరు గ్రామం వెళ్లేందుకు ఆర్టీసీ బస్సులను విద్యార్థుల సౌకర్యార్థం ఏర్పాటు చేయాలని తల్లిదండ్రులు కోరుతున్నారు.
నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. సిక్స్త్ క్లాస్లో బస్సు వచ్చేది, ఇప్పుడు రావట్లేదు. మేము రోజు ఆటోకి వస్తున్నాం.
ఏ ఊరు నుంచి వస్తారు?
మల్లారెడ్డిపల్లి.
మల్లారెడ్డిపల్లి. నేను చల్లూరు స్కూల్ చదువుతున్నాను. మా ఊర్లో జెడ్పిహెచ్ఎస్ చల్లూరు స్కూలు. నేను మల్లారెడ్డిపల్లెకి వెళ్ళి వస్తున్నాను. అలా స్కూల్కి వెళ్ళి వస్తుంటా బస్సు వస్తలేదు. మేము సిక్స్త్ క్లాస్లో వచ్చేటోళ్ళం బస్సుకి, ఇప్పుడు వస్తలేదు. ఆటోకి కిరాయి పెడుతుంది.